అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రజా సమస్యల పరిష్కారానికే ప్రజా దర్బార్. జూలై ఒకటి నుండి రేషన్ షాపుల ద్వారానే బియ్యం పంపిణీ స్పష్టం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. టమాటా రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. ధరలు తగ్గిన రైతులు నడ్డి విరుస్తున్న జాక్పాట్ పది శాతం కమిషన్. ఎమ్మెల్యే చొరవ తీసుకుని రైతుల కోసం జాక్పాట్ ను రద్దు చేయాలి. టీడీపీ నేత ఆర్జే వెంకటేష్. కుప్పంలో మరో ఐదు మందిని సస్పెండ్ చేసిన వైసీపీ అధిష్టానం. పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా పనిచేశారని ఆరోపణలతో ఉత్తర్వులు జారీ చేసిన మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి రథోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్ష.
ఇక్కడ చూస్తే మదనపల్లిలో వెలిసిన ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వారం రోజులుగా వైభవంగా నిర్వహించిన ఉత్సవాలలో ఊరేగిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వరులు నేడు రథంపై ఊరేగారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్వామివారి రథంను లాగి తన భక్తిని చాటుకున్నారు. భక్తులతో కలిసి సందడి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గ ప్రజలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సకాలంలో కురిసి రైతులంతా ఆనందంగా ఉండాలని వెంకటేశ్వరుని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, councillor Tulasi Ramakrishna, J V Ramana, Poola Murali, Srirama Vinod, Naveen Chowdary, ఆలయ ఈవో రమణ, ప్రధాన అర్చకులు, స్వామివారి భక్తులు, పుర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఊరు ఊరు నడిబొడ్డులో తేరు వెంకటేశ్వర స్వామి గుడి నుంచి బయలుదేరి ఊరు నడివీధులన్నీ తిరుపుతూ ప్రతి ఒక్కరికి పండుగ వాతావరణం కల్పిస్తూ ఈరోజు ఊరు కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం అందరూ మొక్కుకుంటూ అంతా బాగానే సవినయంగా జరగాలని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తూ ముందుకు నడుస్తున్నామా. అందరి భక్తులందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రసన్న వెంకటరమణ స్వామి తిరునాల ఈరోజు రథోత్సవ కార్యక్రమానికి ఇక్కడికి ముఖ్య అతిథులుగా మదనపల్లి శాసనసభ్యులు షా మహమ్మద్ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతూ ఉంది. మడుగుదేరు కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినారు. మదనపల్లి ప్రతి ఒక్కరూ భక్తులు ఇంటింటికి ఒక్కరు వచ్చి ఇక్కడ కాయకర్పూరంతో అందరినీ దైవ ప్రార్థనలు చేసి ఇక్కడ ఎవరికైతే ఏ మొక్కులు ఉన్నాయో అన్ని తీర్చుకుంటా ఉన్నారు.
మన ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో అంగరంగ అంగరంగ వైభవంగా జరుగుతోంది రథోత్సవము. దీనికి ఇదే ప్రతి సంవత్సరం ఇట్లే జరగాలని ఆశిస్తూ మాకు ఇచ్చిన అవకాశానికి.
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన నివాసం వద్ద నేడు ప్రజా దర్బార్ నిర్వహించారు. నియోజకవర్గ నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు ఎమ్మెల్యేకి తమ సమస్యలను అర్జీల ద్వారా అందజేశారు.
సంవత్సరాలుగా నెలకొన్న భూ సమస్యలను పరిష్కరించే విషయంలో రెవెన్యూ అధికారులు ఆసక్తి చూపడం లేదని పెద్ద ఎత్తున ఫిర్యాదు చేశారు. మౌలిక వసతులు, తాగునీరు, వీధి దీపాలు, సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలంటూ పలువురు మహిళలు పెద్ద ఎత్తున ఎమ్మెల్యేకి అర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వచ్చే జూన్ ఒకటి నుండి రేషన్ షాపుల ద్వారా రేషన్ బియ్యం అందిస్తారని, ప్రజలందరికీ నిత్యావసర సరుకులు అందించే తీసుకు స్టోర్ డీలర్లు పనిచేయాలని సూచించారు. ప్రజా సమస్యలు, మౌలిక వసతుల కల్పన కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, మాజీ సైనికులకు గ్రామాలలో ఇళ్లు నిర్మించుకుంటే ఇంటి పన్ను రద్దు చేసినట్లు పవన్ కళ్యాణ్ ప్రకటించడానికి స్వాగతించారు. వైసీపీ ప్రభుత్వంలో రేషన్ సరఫరా వాహనాల ద్వారా కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ప్రజా పంపిణీ వ్యవస్థను నిర్వీర్యం చేసిన వైసీపీ సర్కార్ చర్యలను తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రజలందరికీ సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, స్టోర్ డీలర్లు పాల్గొన్నారు.
మీరు అతనికి ఫోన్ ద్వారా ఇస్తారా, పిలిపించి ఇస్తారా, అది నాకు అవసరం లేదు. బట్ ఆయన రేషన్ అది చేరిపోదు. నా కాన్సెప్ట్ అది. మీరు ఎండి వెహికల్స్ మీకు ఆపరేట్ కష్టం ఉంది, ఆపేయండి. మీరు రెండు పాయింట్లు పెద్ద స్టోర్లు రెండు పాయింట్లు పెట్టండి, సింగిల్ దానికి ఒక్క పాయింట్ పెట్టండి. లేదన్నా అక్కడ వచ్చేట్లా మీకు ఒకటో తేదీ నుంచి పది నుంచి పదిహేను తేదీ వరకు ఉంటా ఇస్తాం కదా. అది పాత రూల్స్ ఏమున్నాయి, అవి పదిహేడో తేదీ వరకు ఇస్తున్నాం. పదిహేడో తేదీ లోపల మీ టైమింగ్స్ ఎట్లా ఉన్నాయి? Morning nine to two one, మళ్ళీ evening four to six seven అనేది ఇస్తున్నారు. అవి దాంట్లో తీసుకువెళ్తారు. But ration is mandatory. రేషన్లో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. అర్థమైందా మీకు? ఎక్కడ కూడా కానీ దాంట్లో నేను నేను ఎవరికన్నా ఫ్రీ ఏమన్నా బియ్యం ఏమైనా నేను చెప్పలేదు, చక్కెర ఏమని చెప్పలేదు, మీకు వస్తా ఉండే సరుకుల్లో నేను ఎవరికన్నా ఏమైనా ఫ్రీ ఏమని చెప్పలేదు. కాకపోతే ఎవరికైతే అర్హులు ఉండారో, ఎవరికైతే ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చిందో ఆ రేషన్ కార్డు ఇచ్చిన మనిషికి మనం రేషన్ ఇవ్వాలి. ఇది అది మీరు కంపల్సరీగా చూసుకోవాలి. నేను వేరే ఏమి కూడా ఇంకా దాంట్లో నేను కాంప్రమైజ్ కాను. ఎందుకంటే ప్రతి మనిషికి ప్రభుత్వం ఇచ్చే రేషన్ చాలా అవసరం. అతను చాలామంది ఆ రేషన్తోనే బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు రేషన్లో? ఇంకా నూనె గిన్నె ఏం లేదు, పంపిస్తారా? రైట్. అదే ఇప్పుడు ఇస్తా ఉండేది చక్కెర, బియ్యము, అది కొంచెం కరెక్ట్గా ఇచ్చేసింది. ఏం?
మదనపల్లి గ్రామీణ మండలం చీకలబైలు గంగా జాతరలో జనసేన రాయలసీమ కన్వీనర్ రామ్దాస్ చౌదరి, తంబళ్లపల్లి నియోజకవర్గ పరిశీలకులు మల్లికార్జున నాయుడులతో పాటు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చంద్రబాబు గంగా జాతరలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతుందని ఆనందం వ్యక్తం చేశారు. సర్పంచ్ ప్రభాకర్, జనసేన నాయకులు జంగాల శివరాం, శ్రీకాంత్, మాజీ సర్పంచ్ రెడ్డప్ప, రవి, సుబ్బిరెడ్డి, మురళి, శ్యామలమ్మ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
టమోటా రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. ధరలు తగ్గినా రైతుల నడ్డి విరుస్తున్న జాక్పాట్, పది శాతం కమిషన్. టీడీపీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆవేదన.
ఆసియాలోనే అతిపెద్ద టమోటా మార్కెట్ అయిన మదనపల్లిలో టమోటా రైతుల దుస్థితి దయనీయంగా ఉందని, ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, మార్కెట్ యార్డ్లో రైతులను మోసం చేస్తున్న జాక్పాట్ అధిక కమిషన్ పైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా జోక్యం చేసుకుని అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విజ్ఞప్తి చేశారు. మంగళవారం నిమ్మనపల్లి సర్కిల్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టమోటా రైతుల దుస్థితిపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ టమోటా పంట సాగుకు మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, తంబలపల్లె, పీలేరు నియోజకవర్గాలు అనుకూలమన్నారు. గతంలో రైతులు మాత్రమే టమోటా సాగు చేస్తుండగా ప్రస్తుతం వ్యాపారులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారని వివరించారు. గతంలో కంటే సాగు విస్తీర్ణం మూడు నాలుగు రెట్లు పెరిగి ఉత్పత్తి అధికమై ధరలు తగ్గిపోవడం జరిగిందన్నారు. మంగళవారం మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కేజీల టమోటా బాక్స్ కేవలం వంద రూపాయలు మాత్రమే పలికిందని వివరించారు. నూట పద్దెనిమిది బాక్సుల టమోటాలకు జాక్పాట్ పోను తొంభై తొమ్మిది బాక్సులకు ధర కట్టడం, ఇందులో పది శాతం కమిషన్, కూలీలు, క్రేట్లు ఇలా రైతులు దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దళారీ వ్యవస్థ కారణంగా రైతాంగం పూర్తి స్థాయిలో నష్టపోతున్నారని స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా జోక్యం చేసుకుని జాక్పాట్ పది శాతం కమిషన్ తొలగించాలని విజ్ఞప్తి చేశారు. టమాటా మార్కెట్ యార్డులో కొంతమంది వ్యాపారులు రైతులు నిలువునా మోసం చేస్తున్నారని ఆరోపించారు. మార్కెట్ పది శాతం కమిషన్ రద్దు చేసి నాలుగు శాతం మాత్రమే తీసుకోవాలన్నారు. టమాటా ధరలు పూర్తిగా పడిపోయిన పరిస్థితిలో ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతుల నుండి కొనుగోలు చేసి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. టమాటా మార్కెట్ పాలక వర్గం లేకపోవడం కూడా రైతుల ఇబ్బందులకు దారి తీస్తుందని అన్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతు పక్షాన్ని నిలబడే వ్యక్తికి రైతుకు పాలక మండలి చైర్మన్ గా నియమించాలని కోరారు.
ముప్పై కేజీల బాక్స్ ఈరోజు మదనపల్లిలో వంద రూపాయలు పలికింది. మంచి క్వాలిటీ కాయ ముప్పై కేజీలు. అట్లయినా మొత్తం తీసుకుపోయింది ఏమన్నా వస్తుందా చేతికి డబ్బులుంటే? మార్కెట్లో దోపిడీ జరుగుతూ ఉంది. త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ తీసుకోవాల్సిన కమిషన్ చోట పది పర్సెంట్ తీసుకుంటున్నారు. తర్వాత జాక్పాట్ విధానం ఉంది. ఈ జాక్పాట్ పేరుతో పది బాక్సులు పదహైదు బాక్సులు తీసేస్తున్నారు. వంద బాక్సులకి పదహైదు బాక్సులు తీసేస్తున్నారు. ఈ రోజు నేను నూట పద్దెనిమిది బాక్సులు వేసుకొస్తే నూట తొమ్మిది బాక్స్ తొంభై తొమ్మిది బాక్సులు పెట్టారు. ఎంత దోపిడీ జరుగుతూ ఉందో చూడండి. కాబట్టి రైతులు ఈ విధంగా కూలీ పేరుతో, క్రేట్ల పేరుతో మాకు వచ్చే డబ్బుల్లో ఒక వంతు భాగం ఇక్కడ కమిషన్ల రూపంలో వీళ్ళ దళారీలు తీసేసుకుంటున్నారు. కాబట్టి ఇది చట్టరీత్యా నేరం. కాబట్టి ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు జోక్యం చేసుకుని మార్కెట్లో జరిగేటువంటి అవినీతి అక్రమాలను అరికట్టి టమాటా రైతులను ఈ కష్టకాలంలో గట్టెక్కించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గతంలో టమాటా రేట్లు తగ్గిపోయినప్పుడు
వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేని యెడల జరిమానాలు తప్పవని మదనపల్లి ట్రాఫిక్ ఎస్ఐ శివకామిని పేర్కొన్నారు.
మంగళవారం పట్టణంలోని టౌన్ బ్యాంక్ సర్కిల్ నందు ద్విచక్ర వాహనదారులకు ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలకు రికార్డులు కలిగి ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ లైసెన్స్ పొందాలన్నారు. ప్రయాణించే సమయంలో హెల్మెట్ ధరించాలని, తద్వారా ప్రమాదాల నుండి బయటపడాలన్నారు. అదేవిధంగా పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలుపురాదని, పార్కింగ్ కొరకు కేటాయించిన స్థలంలోని వాహనాలను నిలపాలన్నారు. ఇప్పటికే ట్రాఫిక్ నిబంధనలపై పలుమార్లు ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఇక మీదట ఎవరైనా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే వారికి జరిమానాలు విధిస్తామని ఆమె హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
హజ్ యాత్ర సాఫీగా సాగాలని రాష్ట్ర హజ్ కమిటీ సభ్యుడు పఠాన్ ఖాదర్ ఖాన్ ఆకాంక్షించారు. రాయలసీమ జిల్లాల నుండి హజ్ యాత్రకు వెళ్తున్న వారికి బెంగళూరు హజ్ భవనంలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఎలాంటి అసౌకర్యం లేకుండా పఠాన్ ఖాదర్ ఖాన్ ఏర్పాట్లను పరిశీలించారు.
కర్ణాటక హజ్ కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతినిధులతో కలిసి హజ్ యాత్రకు వెళ్లే వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ మైనారిటీ వ్యవహారాల ప్రత్యేక సలహాదారుల ఎంఏ షరీఫ్, రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషాలతో కలిసి హజ్ కమిటీ సభ్యులకు scanning, bag packing, loading, tagging, room allotment, food tokens ఇలా అన్ని విధాల సౌకర్యాలను దగ్గరుండి పరిశీలించారు. ఈ సందర్భంగా పఠాన్ ఖాదర్ ఖాన్ మాట్లాడుతూ హజ్ యాత్ర ముస్లింలకు ఎంతో పవిత్రమైందన్నారు. ఈ యాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకున్న వారికి ఎంతో పుణ్యం లభిస్తుందన్నారు. ఈ బృహత్కర కార్యక్రమంలో తాను భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు టీడీపీ నాయకులు, సామాజికవేత్త సోహెల్ బాషా, సాజిద్, ఇంతియాజ్ పాల్గొన్నారు.
భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధిగాంచిన చీకలబైలు గంగమ్మ జాతరకు హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలలో మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పాల్గొన్నారు.
స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ చంద్ర ఆహ్వానం మేరకు నిసార్ అహ్మద్ జాతరలో పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ భక్తుల ఆరాధ్య దైవం చీకలబైలు అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం ప్రజలను ఆయన ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఈ జాతరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్ర, పోతబోలు సర్పంచ్ ఈశ్వరయ్య, Dubbiganipalli sarpanch Buddanna, councillor Eshwar Naik, Y S R T U C Venugopal, Mahesh, Yunus, Chippili Mallikarjun Reddy, Chinna, Charan, Srikanth, Narasimhulu, Sadiq, Jabi, Naseer Abdullah, Y S R Congress party నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని నేషనల్ క్యాడెట్ కార్ప్స్ యూనిట్ వారు క్యాంపస్ లో అగ్నిమాపక భద్రతా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కళాశాలలోని విద్యార్థులు మరియు సిబ్బందికి అవసరమైన అగ్ని నివారణ పద్ధతులు మరియు అత్యవసర ప్రతిస్పందన విధానాల గురించి అవగాహన కల్పించారు. స్థానిక అగ్నిమాపక శాఖ సహకారంతో ఈ సెషన్ నిర్వహించబడింది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. దీని అధికారులు అగ్నిమాపక యంత్రాల సరైన ఉపయోగం, తరలింపు ప్రోటోకాళ్లు మరియు అగ్ని సంబంధిత అత్యవసర పరిస్థితుల్లో మొదటి ప్రతిస్పందన చర్యలతో సహా వివిధ అగ్నిమాపక భద్రతా చర్యలను ప్రదర్శించారు. ప్రత్యక్ష ప్రదర్శనలు మరియు ఆచరణాత్మక శిక్షణ అందించబడ్డాయి అని ప్రిన్సిపల్ యువరాజ్ అన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ విపత్తు సంసిద్ధ యొక్క ప్రాముఖ్యతను ఆయన వివరించారు. క్యాంపస్ భద్రతను ప్రోత్సహించడానికి చురుకైన చర్యలు తీసుకున్నందుకు ఎన్సీసీ క్యాడెట్లను ప్రశంసించారు. N C C officer lieutenant Naveen Kumar మరియు క్యాడెట్లు ముఖ్యంగా సంక్షోభ సమయాల్లో అప్రమత్తంగా మరియు బాధ్యతాయుతమైన పౌరులుగా ఉండడం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, పరిపాలనా సిబ్బంది మరియు నూట యాభై మందికి పైగా విద్యార్థులు చురుకుగా పాల్గొన్నారు. భద్రత, క్రమశిక్షణ మరియు పౌర బాధ్యత సంస్కృతిని పెంపొందించడంలో విద్యా సంస్థల పాత్ర ఎంతైనా ఉందని ఆయన అన్నారు. ఇటువంటి ప్రభావవంతమైన శిక్షణ కార్యక్రమాలు మరియు సహకారాల ద్వారా మిట్స్ విద్యార్థుల సంక్షేమం మరియు భద్రత పట్ల తన నిబద్ధతను కొనసాగిస్తోంది అని ప్రిన్సిపల్ అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, సెక్యూరిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కుప్పం మోడల్ కాలనీ సమీపంలో విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీలో పన్నెండు అడుగుల నీటి సంపులో పడిపోయిన జింక. గంటల తరబడి నీటి సంపులో ఉన్న జింక అటవీశాఖ అధికారులకు సమాచారం అందించిన స్థానికులు ఘటనా చోటు చేరుకొని వన్యప్రాణిని సంరక్షించిన అటవీశాఖ అనంతరం ద్విచక్ర వాహనం ద్వారా సురక్షితంగా అటవీ పరిసర ప్రాంతాల్లో వదిలిపెట్టారు. శాంతిపురం జెడ్పీటీసీ శ్రీనివాసులు, వసనాడు మాజీ సర్పంచ్ మురళి, నీలా జగదీష్, జయప్ప, చెల్లేపల్లి రవి, మాజీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు చెల్లేపల్లి రవి, మండల కోఆప్షన్ మెంబర్ ఎస్కే సర్దార్ బాషలను కుప్పం మున్సిపాలిటీ బై ఎలక్షన్స్ లో పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా పాల్పడ్డారని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే భూమా కరుణాకర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.